హైదరాబాద్ మధురా నగర్ మధురా నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గృహంలో సిలిండర్ పేలిన ప్రమాదం చోటు చేసుకుంది. రహమత్ నగర్ డిటిఎస్ ఆలయం సమీపంలో నివాసం ఉంటున్న కుటుంబంలో ఒక మహిళ మృతి చెందగా, మరో ముగ్గురు కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పోలీసుల సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ప్రారంభ సమాచారం ప్రకారం, గృహంలో ఉపయోగించిన గ్యాస్ సిలిండర్ పేలడం వల్ల ఈ ప్రమాదం సంభవించింది. అసలు ప్రమాద కారణాలు, గృహ సౌకర్యాల భద్రతా ప్రమాణాలు తదితర అంశాలపై పోలీసులు దృష్టి సారిస్తున్నారు. హైదరాబాద్ సరూర్ నగర్ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మోహన్ నగర్ టెలిఫోన్ కాలనీ ప్రాంతాలకు చెందిన మధు మరియు హరీష్ బైక్ పై అతివేగంతో ప్రయాణిస్తుండగా నియంత్రణ కోల్పోయి మెట్రో పిల్లర్ ను ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఇద్దరు స్నేహితులు అక్కడికక్కడే మృతి చెందారు. సరూర్ నగర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మృతదేహాలను పోస్టు మార్టం నిమిత్తం తరలించారు. ప్రారంభ సమాచారం ప్రకారం ఈ ప్రమాదానికి అతి వేగమే ప్రధాన కారణమని పోలీసులు పేర్కొన్నారు. అదేవిధంగా ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు స్థానిక సీసీటీవీ కెమెరాలో నమోదైనవని అధికారులు తెలిపారు.